అందరికీ నమస్కారం అండి. ఇట్లు మీ కృష్ణవేణి ఛానల్. ఈరోజు Video లో శ్రావణ Mangala Gowri కథను తెలుసుకుందాం. ఈ కథను వినడం వలన సౌభాగ్యముతో పాటు అష్టైశ్వర్యములు కలుగుతాయి. కథను చివరి వరకు వినండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పూర్వము ధర్మపాలుడను ఒక వైశ్యుడు కలడు. మిక్కిలి ధనవంతుడు, భక్తివంతుడైన అతనికి పెళ్ళి అయినా సంతానము కలగలేదు. తన భార్యతో కలిసి దానధర్మములు చేయసాగెను. ఇలా ఉండగా ఒకనాడు ఒక సాధువు వీరి ఇంటికి భిక్షకు వచ్చెను. ధర్మపాలుని భార్య వేగమే బంగారు పల్లెములో భిక్ష తీసుకురాగా సాధువు ఆ భిక్షను స్వీకరింపక వెడలిపోసాగెను. కారణమేమియో చెప్పుమనగా పుత్రపౌత్రులు లేని ఇంట భిక్ష స్వీకరింపరాదని తెలిపి పరమేశ్వరుని గురించి తపమాచరింపుమని ఉపాయము చెప్పి వెళ్ళెను. పిదుప ఆ దంపతులు చేసిన తపమునకు ప్రసన్నుడైన పరమేశ్వరుడు అల్పాయుష్యుడగు పుత్రుడు కలగగలడని వరమిచ్చి ఊరు వెలుపలయున్న ఆలయం వద్ద గల మామిడి చెట్టు యొక్క ఒకే ఒక ఫలము నీ భార్య కొసుగుమని ఆనతిచ్చెను. అటులనే అని ఆ ధర్మపాలుడు వృక్షం వద్దకు వెళ్ళి అత్యాశ వలన ఒక్క ఫలముగాక మిక్కిలి ఫలములను త్రుంచి మూట గట్టుకొని వచ్చెను. మూట విప్పి చూడగా ఒక్క ఫలమే కనిపించగా అది ఏ ప్రాప్తమనుకొని అతని భార్య భుజించి అనతి కాలమందు ఒక పుత్రునకు జన్మనిచ్చెను. అతనికి వారదత్తుడను నామకరణము చేసి పెంచి పెద్ద చేసిరి. ఒక రోజున తన తల్లి దుఃఖించుచూ ఉండగా కారణమేమిటని వారదత్తుడు అడిగెను. దానికి ఆ తల్లి అతని అల్పాయుర్దాయము గల విషయమును చెప్పి యమభటులు వచ్చి తీసుకువెళ్ళెదరని శోకింపసాగెను. ఇది విని తల్లి, నేను బ్రతికి ఉండగానే కాశీయాత్ర చేసి వచ్చెదనని తెలిపి తన మేనమామతో కలిసి కాశీయాత్రకు బయలుదేరెను. మార్గమధ్యమున వారు ప్రతిష్టానగరమును చేరుకొని ఒక పూదోటలో బసజేసిరి. ఆ పూదోటయందు సుశీలాయను రాజకుమార్తె తన చెలికత్తెలతో ఆడుకొనుచుండెను. ఆట మధ్యలో తగవు వచ్చి ఒకరినొకరు విధవ అని దుర్భాషలాడిరి. అందుకు ఆ సుశీల తన ఇంట మానవతి అయిన తన తల్లి మంగళకరమైన గౌరీదేవి వ్రతము చేసి తనకు వాయనముగా ఇచ్చెనుగాన ఆ వ్రతమహిమ వలన తమ ఇంట వైధవ్యం ఉండదని పలికెను. ఇది విన్న వారదత్తుని మేనమామ ఈమెకు తన మేనల్లుణ్ణి ఇచ్చి వివాహము చేసినా బ్రతకగలడని భావించి సుశీల తండ్రితో మంతనములు జరిపి వారదత్తుణ్ణి ఇచ్చి వివాహము చేసెను. వివాహం జరిగిన రోజు సుశీల మంగళగౌరీదేవిని పూజించెను. ఆ రాత్రి సుశీల స్వప్నమున గౌరీదేవి ప్రత్యక్షమై, నీ భర్తకు నేడు సర్పముచే ప్రాణగండమున్నది, కావున ఆ పామును పట్టి నీ తల్లి వాయినమిచ్చిన మట్టి కుండలో మూటగట్టుమని ఆనతిచ్చెను. సుశీల ఉలిక్కిపడి మేల్కొనగా తన భర్త ఎదుట ఒక సర్పము కనిపించినది. సుశీల ధైర్యము వీడక నిదురించుచున్న తన భర్త తోడమీద ఎక్కి అటక మీదనున్న కుండను దింపి సర్పమును ఆ కుండలో బంధించి వస్త్రంతో మూటగట్టి నిదురించెను. తెల్లవారక మునిపే వారదత్తుని మేనమామ అతనిని మేల్కొలిపి కాశీకి తీసుకుపోయెను. సుశీల లేచి తన భర్త కనబడుటలేదను విషయమును తన తల్లిదండ్రులకు చెప్పెను. సర్పమును ఉంచిన కుండను తన తల్లి తెరచి చూడగా అందులో ఒక ముత్యాలహారము కనిపించెను. అటు పిమ్మట సుశీల తన తల్లిదండ్రులు తనకు మారు వివాహము జరుప యత్నమును తిరస్కరించి తన భర్త కోసము వేచి చూసెదనని పలికి మంగళగౌరీ పూజ చేయుచు బాటసారులకు అన్నదానము చేయుచు తాంబూలాది బహుమతులు ఇవ్వసాగెను. మరుసటి సంవత్సరమున కాశీ దర్శనము ముగించుకొని తన మేనమామతో కలిసి వారదత్తుడు తిరిగి వచ్చుచు సుశీలయున్న నగరమున బస చేసెను. ఆ రాత్రి అతడి స్వప్నమందు మంగళగౌరీదేవి యమభటులతో యుద్ధము చేసి ఓడించినట్టుగా గాంచెను. ఈ స్వప్నమును తన మేనమామకు తెలుపగా మంగళగౌరి మహిమచే అపమృత్యు దోషము పోయినదని గ్రహించిరి. మరుసటి దినము అక్కడి సత్రమునందు జరుగు అన్నదానములో వారదత్తుణ్ణి చూచి సుశీల గుర్తుపట్టి తన భర్త ఇతనేయని తన తల్లిదండ్రులకు తెలిపి తన వద్దనున్న వారదత్తుడు విడిచిన అంగుళీయకమును చూపెను. వారు వారదత్తుణ్ణి గుర్తుపట్టి మర్యాదలు చేసి సారెతో సుశీలకు అప్పగింతలు తెలిపి వారదత్తునితో పంపెను. పుట్టింట శ్రావణ మంగళవారపు వ్రతమాచరించి అత్తవారింట అడుగుపెట్టిన సుశీలకు తన అత్తమామలు అందులవుటగాంచి తనతో తెచ్చిన కాటుకను వారి కన్నులకు పెట్టగా వారికి దృష్టి వచ్చెను. మంగళగౌరీదేవి మహిమ వలన ఇది అంతా జరిగినదని గ్రహించి సుశీల వారదత్తులిరువురు యావజ్జీవ పర్యాంతము శ్రావణ Mangala Gowri వ్రతమాచరించుచు సుఖముగా నుండిరి. సుశీల వంటి పతివ్రత వలన వారదత్తుని ప్రాణములు నిలిచెనని గ్రహించిన వారి బంధుమిత్రాదులు Mangala Gowri వ్రతము చేయుచు ఆనందముగా ఉండిరి. కథ సమాప్తం. నచ్చితే లైక్ చేయండి. అందరికీ ధన్యవాదములు.